స్టార్ మాలో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు దో సీరియల్ ద్వారా మనం పరిచయమైన రిషికి ఉన్న క్రేజీ అంతా ఇంత కాదు. అయితే ఎప్పుడు తను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ వస్తూ ఉంటాడు. అయితే ఈ సీరియల్తో మంచి పాపులారిటీని సంపాదించుకున్నాడు రిషి. అయితే ప్రస్తుతం కూడా కొన్ని రోజుల నుంచి ఈ సీరియల్లో కనిపించడం లేదు. అయితే ప్రస్తుతం గీతా శంకర్ అనే సినిమాతో చాలా బిజీగా ఉన్నాడు ఇంకా రిషి. అయితే రిషి ఉగాదికి తన అభిమానులకు ఒక పోస్ట్ని అయితే షేర్ చేసుకుంటూ అలాగే షూటింగ్ సంబంధించిన కొన్ని ఫొటోస్ను కూడా షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఈ ఉగాది కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలని, నా అభిమానులను అభిమానించే అందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నానంటూ పోస్ట్ని అయితే షేర్ చేసుకుంటూ వచ్చారు. ఈ పోస్టుతో పాటు ఆ ఫోటోలు చూస్తున్న అభిమానులందరూ కూడా సో క్యూట్, పల్లెటూరు అబ్బాయిలా ఉన్నావు సేమ్ ఈ ఫోటోలో, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని, అలాగే త్వరలోనే బిగ్ స్క్రీన్లో కనిపించాలని మేము కోరుకుంటున్నాము అంటూ అభిమానులందరూ కూడా రిషికి తన అభిమానాన్ని తెలియజేసుకుంటూ వస్తూ ఆ కామెంట్లు అయితే తెలియజేసుకుంటూ వస్తున్నారు. రిషి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి.